గోధుమలు ఎండకు పోస్తాను. గోధుమలు జొన్నలు ఎండకు పోసి పట్టిస్తే మంచిగా మెత్తగా వస్తుంది పిండి, మంచిగా ఉంటుంది. 2 కిలోల గోధుమలు, కిలో జొన్నలు. కేజీ జొన్నలు 15 రోజులు వస్తుంది. మళ్ళీ తర్వాత మళ్ళీ ఇట్లనే తెచ్చి ఇట్లనే పట్టిస్తాం, ఇట్లనే చేసుకుంటాం. చపాతి మంచిగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది.
హాయ్ అండి. 2 కిలోల గోధుమలు, కిలో జొన్నలు మంచిగా ఎండ పోసి మండ పట్టించుకుంటే రొట్టె మంచిగా వస్తుంది, ఆరోగ్యానికి మంచిది, మంచి ఆరోగ్యానికి. షుగర్ బీపీ ఏమున్నా అన్ని కంట్రోల్ అవుతాయి. ఇది తింటే గోధుమ రొట్టె, జొన్న రొట్టె రెండు పట్టించుకొని తింటే షుగర్ బీపీ ఆరోగ్యం కంట్రోల్ అయితే ఆరోగ్యంగా ఉంటుంది బాగా. హాయ్ అండి.